ఈరోజు నేను కొంచెం రేషన్ బియ్యం కడిగి ఎండపోస్తున్నాను. పిండి రేషన్ బియ్యం పట్టించుకుని ఉంచుకుంటే పిండి మనకి 5-6 నెలలు నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు పిండి వంట వండుకుంటాకి ఉపయోగపడుతుంది. స్నానం, పూజ, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. బట్టలు కూడా ఆరేసాను. 8 అయింది ఇప్పుడు టైం అయితే. కొంచెం బియ్యం ఎండపోసుకుని తర్వాత కొంచెం అంట్లు ఉన్నాయి కడగాలి. బాగుంటున్నాయి రేషన్ బియ్యం ఇప్పుడు. అసలు ఏమీ లేవు ఇందులో మట్టిగడ్డలోను వడ్డ గింజలు. ఒక్కోసారి ఇలా ఉంటాయి, ఒక్కోసారి ఏమో చాలా తుక్కు దోగర అలా ఉంటుంది. సంచులకు వచ్చిన తాళ్ళ ముక్కలు, మట్టిగడ్డలు, వడ్డ గింజలు, రాళ్ళు అలా ఉంటాయి ఒక్కోసారి. ఈసారి అయితే చాలా బాగున్నాయి. నేను నిన్న చారు పెట్టాను, ఆ చారు ఇంకా ఉన్నాయి. ఈ రోజుకి కూర వండే పని లేదు. కోడిగుడ్డు అట్టేసుకుని చారు పోసుకుంటే సరిపోతుంది. బాగా ఎండగా ఉంటుంది. కాసేపు ఫ్యాన్ వేసుకుని పడుకుని మళ్ళీ లేచి పని చేసుకోవటం అవుతుంది. మాకు గవర్నమెంట్ వాటరు పొద్దున్నే 6ంటికి వదులుతారు, 8ంటికి కట్టేస్తారు. మనకు అవసరమైనవన్నీ ఈ లోపే పట్టేసి ఉంచుకుంటే మళ్ళీ రేపు పొద్దున వరకు వాటర్ ఉండవు. మాకు పంపు ఉంది కానీ అది పని చేయట్లా. బాగు చేయించుతాము, ఊరు వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ చెడిపోతుంది, అందుకని వదిలేసాము. ఇంకా ఒక 4-5 కిలోలు ఇలా ఎండబెట్టుకుని మిల్లు పట్టించేసి ఉంచుకుంటే సరిపోతుందని ఈరోజు అయితే ఈ పని పెట్టుకున్నా. ఏమంత కష్టమైన పని కాదు కానీ ఎండలకు అసలు ఏం చేయలేకపోతున్నాం. మాకు దగ్గరలోనే మిల్లు పెట్టారు ఇప్పుడు. మా చిన్న పల్లెటూరు అయినా రెండు రెండు ఉన్నాయి పిండి మిల్లులు. తడి బియ్యం పడతారు, పొడి బియ్యం పడతారు.
అది కనపడేదే పైపు, గవర్నమెంట్ పైపు. ఇది మా ఇల్లు. ఇది చూడండి కలపందా పక్కన వాళ్ళు తీసి పడేశారు. అసలు ఎంత లావుగా ఉన్నాయో మట్టలు అసలు. బా, ఇవి దొరకని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఏంటో వేస్ట్ పోయే చోటేమో ఇలా వేస్ట్ పోతూ ఉంటాయి. అది అంతంత మట్టలు ఇంకా వాళ్ళకి అనవసరం కదా, తీసి పడేసేసారు ఇక్కడ.
రిపేరు చేయబడును. మిక్సీలు, మిక్సీ గిన్నెలు రిపేరు చేయబడును. గ్యాస్ పొయ్యిలు, గ్యాస్ స్టవ్లు రిపేరు చేయబడును.
వాటర్ పట్టుకెళ్తున్నా నేను.
బీరువాలు.
నిన్న తెలిసిన వాళ్ళు చెట్టువి ఒక అరడజను మామిడికాయలు పంపించారు. పుల్లగా ఉన్నాయి పచ్చి మామిడికాయలు. ఇంకా టెంక బాగా ముదరలేదు, అందుకని ఆవకాయ పచ్చడి వేయకుండా పైన తోలు గీరేసి ఇలా ముక్కలుగా చేసి ఉప్పు పసుపు వేసి ఉంచాను. నిన్న పెట్టాను ఇవి. ఎల్లుండి ఎండలో వేసి 2 రోజులు ఎండబెట్టి మాకాయ పచ్చడి కలుపుతాను. ఆల్రెడీ పెట్టినట్టున్నాను వీడియో. ఇవి మా చెట్టు దబ్బకాయలు రాలిపోతున్నాయి ఎండలకి. పర్వాలేదు, రసంగానే ఉన్నాయి కానీ కాయ పెరగకుండానే ఇలా రాలిపోతున్నాయి. వీటిని శుభ్రంగా కడిగేసి తుడిసి ముక్కలు కోసి ఉప్పు పసుపు వేసి ఉంచుతా. అసలు పచ్చడి కూడా ఎక్కువ తింటలేదు. ఊరికే ఏమన్నా ఉప్పు పసుపునే కదా పని అని కలిపి ఉంచుదాం, ఎప్పుడన్నా ఉపయోగపడితే ఉపయోగపడుతుంది, లేకపోతే ఎవరికో వాళ్ళకి ఇవ్వచ్చులే అని అనుకుంటున్నా. ఒక దబ్బకాయని ఉడికించి ఇలా పచ్చడి చేశాను. ఇడ్లీలో వేసుకు తిన్నాం పొద్దున, పర్వాలేదు బాగానే ఉంది. ఇంకా దీంట్లో వేయాల్సినవన్నీ వేయలేదు, తాలింపు వేయాలి, ఆవాలు మెంతిపిండి వేయాలి. నేను మామూలుగా అయితే ఉడికించిన దబ్బకాయ ముక్కలు చల్లారాక నీళ్ళతో పట్టిన జార్లోకి తీసుకుని అందులో ఉప్పు, 4 ఎండుమిరపకాయలు, బెల్లం వేసి మిక్సీ వేసా. ఇంకా అన్నీ వేసి దీన్ని తయారు చేయాలి. సుమారుగా ఈ సైజుకి చేస్తే ఇంత పచ్చడి అయింది. ఇదే ఒక 10 రోజులు వచ్చేలా ఉంది పచ్చడి. మామూలుగా అయితే ఇలా చేసుకున్న పచ్చడి ఒక సంవత్సరం నిల్వ ఉంటుందంట. ఈ సామాను ఉన్నాయి, కడగాలి ఇప్పుడు. ఇంకా వీడియో అయితే సరిపెడుతున్నాను నేను. ఎక్కువ వీడియో అయినా అప్లోడ్ అవటం కష్టమైపోతుంది.